ఇంట్లో ఎన్ని కూరలు చేసినా ఒక్క పచ్చడి ఉంటే ఇంకా బాగుంటుంది కదా. అందులో ఈరోజు నేను బీరకాయ చట్నీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కూడా బాగుంటుంది. దీనికోసం ముందుగా కొద్దిగా నూనెను వేసుకొని అందులోకే పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అందులోకే కారం తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అందులోకే కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు, కరివేపాకును వేసుకొని ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రోట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను వేసుకొని మెత్తగా దంచుకోవాలి. రోల్ లేకపోతే మిక్సీలోనైనా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకే పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పును వేసుకొని మెత్తగా దంచుకోండి. ఇప్పుడు ఇందులోకే ఫ్రై చేసుకున్న బీరకాయ, టమాటో ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా రుబ్బుకున్నారంటే beerakaya chutney రెడీ అయిపోయింది. ఇందులోకి పోపు ఏమీ అవసరం లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది.